మమ్మ ముందుగా ఒక క్లారిఫికేషన్ కావాలి తల్లి వ్యూవర్స్కి.
ఆ! మామయ్య.
ఆ క్లారిఫికేషన్ ఇచ్చే ముందు నిన్ను నేను నిజంగానే క్షమించమని అడుగుతున్నారా?
ఆ! ఆ!
నీ టైము బిజీ ఎన్నో నాకు తెలుసు, ఆ ఒత్తిడైనా సరే నీ పర్సనల్ టైంని కొంచెం లాక్కుంటున్నాను తల్లి, ముందుగా క్షమించమని అడుగుతున్నాను.
వద్దు. ఏం కాదు. ఏం కాదు. హ్మ్.
అయితే తల్లి, ఈ విటమిన్ డి, చాలామంది విటమిన్ డి లోపిస్తే కొంచెం హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ వస్తాయి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విటమిన్ డి అనేది వెజిటబుల్స్ నేను ఎక్కడ స్టడీ చేస్తే ఎక్కడ దొరకలేదు తల్లి, దేంట్లో ఒక మష్రూమ్స్లోనే ఉంది.
హ్మ్. అవును.
ఆ డి అండ్ సి గురించి ఒక్కసారి చెప్తల్లి. డి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయి, కావాలంటే సి రేపు చెప్పుకుందాం కానీ చెప్తల్లి.
ఓకే. ఆ! ఆహ్, విటమిన్ డి, సి రెండు మంచివి. ఇంపార్టెంట్ విటమిన్స్. చాలా నెగ్లెక్టెడ్ విటమిన్స్ కూడా. సో, అవి రెండు చ మామూలుగా ఏ, ఏ అని మాట్లాడుకుంటాం గానీ డి, సి గురించి ఎవరు మాట్లాడరు. సో, డి ఏంటంటే కాల్షి ఇప్పుడు విటమిన్ డి అనేది వేటి వేటికి అవసరం అంటే బాడీలో మనం జుట్టు నుంచి తీసుకుంటే బోన్స్, జుట్టు, మజిల్స్ ప్రతి దానికి విటమిన్ డి అవసరం. ఓకేనా? సో, జుట్టు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్నప్పుడు మనం ఏవేవో షాంపూస్, క్రీమ్స్, మా కండిషనర్స్ ఇవన్నీ వాడతాం. యాక్చువల్లీ మనం విటమిన్ డి లెవెల్స్ కూడా చెక్ చేసుకోవాలి. విటమిన్ డి లో ఉన్నప్పుడు కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. So this is very common thing, mainly అమ్మాయిల్లో చూస్తాము. సో ఎప్పుడు విటమిన్ డి లెవెల్స్ అనేవి చెక్ చేయించుకోండి. దాంతోపాటు మనందరికీ తెలిసినట్టే బోన్స్కి, మన బోన్ గ్రోత్కి, బోన్స్ ఫామ్ అవడానికి విటమిన్ డి అనేది చాలా అవసరం. చిన్నప్పటి నుంచి కనుక విటమిన్ డి లోపించింది అని అంటే మనకి ఆ బోన్స్ ఫార్మేషన్ అనేది సరిగ్గా జరగదు. బోన్స్ లోపల ఉన్న ఆ స్ట్రెంగ్త్ ఏదైతే ఉంటుందో అది సరిగ్గా ఏర్పడదు. ఏర్పడక బోన్స్ చాలా బ్రిటిల్గా అంటే పల్చగా అయిపోయి చాలా ఈజీగా ఫ్రాక్చర్స్ అవ్వడం, విరిగిపోవడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అలా విటమిన్ డి జుట్టు నుంచి బోన్స్ దాకా ఇంపార్టెంట్ అన్నాను. ఇంకోటి చాలా తక్కువగా డిస్కస్ చేసే విషయం ఏంటంటే విటమిన్ డి అనేది మన కంటిలోని నీటి పొర ఫామ్ అవ్వడానికి కూడా చాలా ముఖ్యమైనది. ఈ నీటి పొర గనక సరిగ్గా ఫామ్ అవ్వలేదు అని అంటే అలాంటప్పుడు మనకి డ్రై ఐస్ అనేవి వస్తాయి. వాటి వల్ల కళ్ళల్లో ఏదో ఉన్నది, ఏదో ఉన్న సెన్సేషను, గుచ్చుకోవడము. మరీ ఎక్కువ డ్రై ఐస్ అయితే కంటి కార్నియా అంటాము, పైన ఉన్న నల్ల గుడ్డుని కార్నియా అంటాము. దాని మీద ఆ, అదే ఆ, మనకి ఎట్లా అయితే స్కిన్ గోక్కుపోతుందో అట్లా దాని మీద కూడా గోక్కుపోయే అవకాశము, దాని మీద గాయాలయ్యే అవకాశం ఇలాంటివి ఉంటాయి. సో విటమిన్ డి అనేది రిచ్గా ఉన్న ఫుడ్స్లో ఈ మష్రూమ్స్ ఒకటి. ఇంకోటి ప్రాపర్ సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వాలి. ప్రాపర్ సన్లైట్ అంటే అందరూ అనుకున్నట్టు పదింటికో మిట్ట మధ్యాహ్నం ఎండకో కాదు, అది మరీ డేంజరస్. యూవీ రేస్ అనేవి ఎక్కువ అయిపోతాయి. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లైట్ ఉంటుంది, సెవెన్ టు నైన్ మధ్యలో ఉన్న సన్లైట్లో వాకింగ్ చేయడం కానీ ఎక్సర్సైజెస్ చేసుకోవడం కానీ, మన వాళ్ళు అందుకే ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ లేచి సూర్య నమస్కారాలు చేయమంటారు. So all this is helpful అనమాట. ఇది విటమిన్ డి గురించి మావయ్య.
ఆ తల్లి, ఇప్పుడు ఈ ఈ లోపాలు ఉంటాయి, అది లోపిస్తే
ఆ. ఆ, లోపిస్తే ఎస్పెషల్లీ బోన్స్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఈ అరుగుదల అనేది కూడా ఫాస్ట్గా అవుతుంది. బోన్స్ అంటే అరుగుదల వీక్ ఎప్పుడైతే బోన్స్ వీక్గా ఉన్నాయో ఫాస్ట్గా అరిగిపోతాయి కదా, ఆ వేర్ అండ్ టేర్ అంటాం కదా.
అరుగుదలకు కూడా పనిచేస్తుందా?
ఇప్పుడు ఏదైతే మెషిన్స్ ఉంటుందో అట్లాగే మన బాడీకి కూడా అన్నమాట.
ఓకే ఓకే తల్లి, ఇప్పుడు ఇది ప్రత్యేకించి డి అనేది ఎక్కువ శాతం మహిళలు కనుక్కోవచ్చా?
అది అవును, ఎస్పెషల్లీ అవును, ఎందుకంటే మనం ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ లాక్టేషన్ అప్పుడు నెగ్లెక్ట్ చేస్తామండి.
మహిళల్లో ఎక్కువ బోన్స్ దీన్ని హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది.
మీకు చెప్తున్నాను కానీ నేనైనా అంతే, ఆ కాల్షియం టాబ్లెట్స్ రోజు వేసుకోవాలంటే చాలా బోర్గా అనిపిస్తుంది. బట్ కాకపోతే జాగ్రత్తగా కాల్షియం అయినా విటమిన్ డి అయినా మనం చెక్ చేయించుకొని వేయించుకోవాలి. లేకపోతే ఇది ఎక్కువ తెలియకుండా ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ప్రమాదాలు ఉంటాయి.
అవునా?
లివర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, హైపర్ విటమినోసిస్ అంటాం.
ఓహో,
కాకపోతే డైటరీ ఫుడ్స్లో అంత ఉండదు. ఎవరైతే మెడికేషన్స్ తీసుకుంటున్నారో వాళ్ళు మటుకు చెక్ చేయించుకొని తీసుకోవాలి.
అంటే టాబ్లెట్ రూపంలో తీసుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
మన ఇష్టం మన ఇష్టం వచ్చినట్టు తీసుకోవడానికి లేదు, ఫుడ్లో అవసరమైనంతే ఉంటుంది.
ఫుడ్లో అంత ఉండదుగా తల్లి? ఓహో,
అండ్ ఈ ప్రెగ్నెన్సీ లాక్టేషన్, యాక్చువల్లీ లాక్టేషన్ పాలు ఇచ్చిన రోజులు మీరు సంవత్సరం ఇస్తే సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఆరు నెలలు, ఎన్ని నెలలు ఇచ్చినా ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా కాల్షియం టాబ్లెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పుడు మనం మనకు వచ్చిన కాల్షియం అంతా మన బేబీకి ఇచ్చేస్తున్నాం. సో మీ దగ్గర జీరో కాల్షియం, మీ దగ్గర కాల్షియం ఏమీ లేదు, పాల రూపంలో అన్నీ ఇచ్చేస్తున్నాం, న్యూట్రియంట్స్ కానీ కాల్షియం కానీ. సో అప్పుడు హై న్యూట్రిషియస్ డైట్ అలాగే కాల్షియం రిచ్ డైట్ తీసుకోవాలి.
ఓకే ఓకే, ఇది చాలు తల్లి, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. ఎందుకంటే
ఇది విటమిన్ సి మామయ్య రేపు డిస్కస్ చేద్దామా?
ఓకే తల్లి,
అంటే చెప్పేస్తా అది కూడా విటమిన్ సి అంటే, ఎందుకంటే మీరు ఇవాళ వాడే వస్తువుల్లో అది కూడా ప్రధానంగా ఉంది కాబట్టి.
చెప్తా అంటే చెప్తా తల్లి. అవును, సి డి అంటే బి సిక్స్ కూడా ఉంది. కాకపోతే ఏంటంటే నీ టైం నాకు అది భయం అవుతుంది, నాకు నేను బలం.
విటమిన్ సి నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఇది అందరికీ తెలియదు మామయ్య, కాబట్టి చెప్పాలనుకుంటున్నా. విటమిన్ డి గురించి అయినా కొంత అవగాహన ఉంటుంది కానీ విటమిన్ సి మనం పట్టించుకోము, చాలా లైట్గా తీసుకుంటాము. విటమిన్ సి అనేది బాడీలో హీలింగ్ జరగడానికి, అంటే ఏదైనా గాయం మానడానికి అతి అవసరమైన విటమిన్ ఏంటంటే విటమిన్ సి. ఓకేనా? మన స్కిన్ గ్లోయింగ్ ఉండడానికి మనం ఏవో క్రీమ్స్ అవి ఇవి వాడతాం, అది కాదు. చక్కగా విటమిన్ సి ఫ్రూట్స్ రూపంలో తీసుకుంటే ఆరెంజెస్ కానీ ఇలా ఈ బత్తాయి వీటిల్లో ఫ్రూట్స్ రూపంలో తీసుకుంటే చాలా చాలా మంచిది. దాంతో పాటుగా విటమిన్ సి అనేది మన ఈ జలుబు ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, మామూలుగా వైరల్ ఇన్ఫెక్షన్స్, అలా రాకుండా మన రోగ నిరోధక శక్తిని, ఇమ్యూనిటీని చాలా చాలా బూస్ట్ చేస్తుంది. దాంతోపాటు విటమిన్ సి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నప్పుడు మనకి క్యాన్సర్ అనేది రాకుండా ప్రివెంట్ చేసేవి కూడా కాజ్ చేస్తుంది అనమాట. మెయిన్గా ఏంటంటే మన గ్లోయింగ్ స్కిన్కి కానీ ఈ పళ్ళల్లో గమ్స్ చిగుళ్ళు మంచిగా ఉండాలన్నా వీటన్నిటికీ విటమిన్ సి అవసరం. ఓకేనా? ఎప్పుడైతే మనకి విటమిన్ సి లోపిస్తుందో అప్పుడు ఈ లిప్స్ పగిలిపోవడం కానీ, ఈజీగా స్కిన్ డ్యామేజ్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతాయి, డ్రైగా అవ్వడం.
అంటే డ్రైయా తల్లి?
సో విటమిన్ సి అనేది కూడా మనం తీసుకోవాలి. Amla is one of the best source, మీరు కూడా వాడగలిగేది మీ డైట్ ప్రకారం.
ఓ
అట్లాగే మనం తినేవాళ్ళు నారింజ, బత్తాయి ఇవన్నీ తినాలి. ఈ జలుబులు లాంటివి కూడా యాక్చువల్లీ విటమిన్ సి తీసుకుంటే తొందరగా తగ్గుతాయి.
ఓకే. అండ్ ఎక్కడైనా బ్లీడింగ్ అయినప్పుడు దాన్ని కరిగించడానికి కూడా విటమిన్ సిని ఒక సప్లిమెంట్గా ఇస్తామన్నమాట కొన్నిసార్లు. దాంతో పాటుగా విటమిన్ సి మరీ ఎక్కువ లోపించినప్పుడు నేను చెప్పినట్టు స్కిన్ డ్యామేజ్ అవ్వడం, బ్రోకెన్ స్కిన్ అవ్వడం, దాంతోపాటు బ్లీడింగ్ డిజార్డర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో మనం బ్లీడింగ్ డిజార్డర్స్ అంటే మనకి రక్తం రక్తం ఆగదన్నమాట, రక్తం గడ్డకట్టదు ఇప్పుడు ఏదైనా తగిలిన తర్వాత.
అర్థం కాలేదు తల్లి, బ్లీడింగ్ బయట ఏదన్నా? ఓహో,
అది కూడా ఇది బ్లీడింగ్ ఆపుకోవడానికి కూడా ఈ విటమిన్ సి అనేది చాలా హెల్ప్ చేస్తుంది, చాలా ఇంపార్టెంట్.
అంటే సి కూడా చాలా ప్రాధాన్యత ఉన్నది.
నేను అందుకే చెప్పాను, అంటే ఎందుకంటే చాలా మందికి తెలీదు.
తల్లి.
ఇప్పుడు మనం చాలా మంది విటమిన్ సి స్కిన్ సీరమ్స్ అవి ఇవి వాడతారు ఈ కాలం, ఈ జనరేషన్ వాళ్ళం అందరం వాడుతున్నాము. యాక్చువల్లీ ఓ మనం అంతకంటే కూడా ఓరల్గా in the form of natural forms fruits లాగా తీసుకుంటే చాలా మంచిది. ఆమ్లా కానీ, లెమన్ జ్యూస్ కానీ, లెమన్ హనీతో కానీ అట్లా. ఆమ్లా అనేది it's one of the greatest source అని చెప్పాలి. దాంట్లో అయితే మీ లెక్క ప్రకారం it's good అని కూడా కదా, కార్బ్స్ కూడా ఉండవని కదా. సో అది చాలా మంచిది. ఇంతకుముందు మనం ఉసిరికాయ పట్టుకొని రోజుకో ముక్క తినేవాళ్ళం కదా, మేబీ ఆ రీజన్ బిహైండ్ it వాళ్ళకి తెలిసేమో, మనకు అది తెలియక ఏదో ఉసిరికాయ పచ్చడి వేసుకుంటున్నాం అనుకునే వాళ్ళం కానీ, బట్ అది
అవును, అంటే సాంప్రదాయంలో కొంత మెడికేషన్ కూడా
ఖచ్చితంగా ఉంది, మనం అది గుర్తించలేదు కానీ ఖచ్చితంగా ఉంటుంది అది.
తల్లి ఒక్క విషయం చెప్పు, నువ్వు డాక్టర్గా చెప్పు. ఇప్పుడు ఇది ఫుడ్ ఐటమ్స్లో ఉండే కొన్ని, అంటే మీరు ట్యాబ్లెట్ రూపంలో ఇస్తారు కదా, ఈ ట్యాబ్లెట్లు అత్యవసరమైనప్పుడే వాడాలా లేకపోతే నార్మల్ టైంలో కూడా ఫుడ్ తింటేనేమో ఇట్లా వాడుకుంటేనేమో?
నార్మల్ టైంలో ఫుడ్డే తినాలి మామయ్య. అసలు ఫుడ్ ప్రాపర్గా తింటే ఈ టాబ్లెట్లు వాడే అవకాశం అవసరం ఉండదు.
Okay okay.
ఓకేనా? ఈ విటమిన్ సి చూయబుల్ టాబ్లెట్స్ అవి ఇవి ఇస్తాం, కానీ మేము చెప్పేది ఏంటంటే మంచిగా ఒక ఫ్రూట్ తింటే ఇక్కడ దాకా రాదు కదా అది.
తల్లి ఇంకొక డౌట్ రా, ఇప్పుడు అందరికీ ఉన్న, నాతో సహా అందరికీ ఉన్న సందేహం ఏంటంటే, ఇప్పుడు మీరు ఫ్రూట్స్ వెజిటబుల్స్ తినమంటున్నారు, అన్నీ పురుగుల మందు కొట్టి వస్తున్నాయి కదా, మరి వీటి ప్రభావం మనకి లోపలికి వెళ్ళి ఆ పురుగుల మందు ఇంకేటికో క్యాన్సర్ల పాడు వాటికి దారితీసే అవకాశాలు ఉన్నాయి కదా, ఆ పురుగుల మందు ప్రభావం ఎంత ఉంటుంది మన బాడీ మీద? నిజంగా ఉంటుందా ఉండదా?
అంటే మనం ప్రాపర్గా క్లీన్ చేసుకొని తింటే మరీ హై డోసెస్లో టాక్సిసిటీ కాజ్ చేసేంత ఉండదండి. ఎందుకంటే మన బాడీ ఆల్రెడీ ఈ జనరేషన్కి మన ఈ దీనికి అడ్జస్ట్ అయిపోయింది నాకు తెలిసినంత వరకు. మనం ఏదో రోడ్ సైడ్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మళ్ళీ మళ్ళీ అవి తిన్ తింటున్నాం, పిజ్జాలు ఆర్డర్ చేసుకుంటున్నాం, అన్నీ చేసుకుంటున్నాం.
అవును,
వాటికంటే ఇది టాక్సిక్ కాదని నా ఉద్దేశం.
ఓకే, అదే ఎక్కువ టాక్సిక్ అంటావు.
ఎగ్జాక్ట్లీ,
అంటే బాడీని డ్యామేజ్ చేస్తుందేమో కానీ అంత చెప్పుకోదగ్గ స్థాయిలో చేయదు.
అంత చేయదు చేయదు.
అంటే ఫుడ్ ద్వారానే ఎక్కువ కవర్ చేసే ప్రయత్నం చేయమంటావు. తల్లి thank you రా, రోజుకొకటి నేను ఇబ్బంది పెట్టాను ఇవాళ నిజానికి.
ఓకే మావయ్య, రోజు పొద్దున్నే చేస్తాను. ఇవాళ నేనే లేట్గా లేచి లేట్ అయింది.
తల్లి నిన్ను మళ్ళీసారి అడుగుతున్నాను తల్లి, ఇవాళ కోడల్ని నేను అరిచాను, ఎప్పుడు మా అమ్మ నేను అరవను, ఇవాళ కొంచెం తన టైం ఇవ్వట్లేదంటే చాలా బిజీగా ఉంటుంది, తనకు పర్సనల్గా కూడా కేటాయించుకోలేని టైంలో thank you తల్లి, ఇవాళ టైం ఇచ్చావు.
ఆహా, సారీ, నేను రేపటి నుంచి అదే పొద్దున్నే మీరు నాకు ఐటమ్స్ చెప్పేస్తే నేను
కొంచెం ఈ తల్లి, ఎందుకంటే ఇప్పుడు అందరిలో డాక్టర్లు ఉండరు తల్లి, కొంచెం షేర్ చేస్తే నాతో పాటు ఇంకా కొంతమంది అవగాహన పెంచుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, Thank you మామయ్య, బాయ్.
thank you తల్లి. రైట్ తల్లి, రైట్ రైట్.